రాష్ట్రంలో మరో కొత్త పథకానికి కూటమి ప్రభుత్వ శ్రీకారం. ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని రేపు ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేలు. సభకు హాజరుకానున్న ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు. కూటమి ప్రభుత్వం సంక్షేమం దిశగా మరో అడుగు వేసింది. ఇప్పటికే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం. ఈ క్రమంలో డ్రైవర్ల సంక్షేమం కోసం ఆటో డ్రైవర్ సేవలో పథకానికి శ్రీకారం చుట్టనుంది. రాష్ట్రంలోని సొంత auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఆర్థికంగా అండగా నిలబడేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పథకం రూపొందించింది. ఈ పథకం క్రింద అర్హులైన డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల చొప్పున ఇవ్వనున్నారు. ఈ పథకాన్ని శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించనున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉదయం పదకొండు గంటలకు జరగనున్న ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ హాజరు కానున్నారు. రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల లబ్ధి. సొంత ఆటో, క్యాబ్ కలిగి వాటిపై ఆధారపడి జీవిస్తున్న వారి కోసం రూపొందించిన ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులను అర్హులుగా గుర్తించారు. వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లను కేటాయించింది. ఈ నిధులను నేరుగా డ్రైవర్ల ఖాతాలో ప్రభుత్వం జమ చేయనుంది. గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు కేవలం ఏడాదికి పదివేలు మాత్రమే ఇచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం గత పాలకుల కంటే యాభై శాతం అదనంగా పదిహేను వేలు ఇస్తోంది. అలాగే గత ప్రభుత్వం ఈ పథకానికి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల పదహారు మందిని మాత్రమే అర్హులుగా గుర్తించి రెండు వందల అరవై ఒకటి పాయింట్ యాభై ఒక్క కోట్లే ఖర్చు పెట్టింది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి సర్కారులో లబ్ధిదారులు సుమారు ముప్పై వేల మంది పెరిగారు. అలాగే డ్రైవర్లకు నూట డెబ్బై ఐదు కోట్లు అదనంగా లబ్ధి చేకూరుతోంది. కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంలో ఆటో డ్రైవర్లు రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది, త్రీ వీలర్ ప్యాసింజర్ వాహనాల డ్రైవర్లు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది, మోటార్ క్యాబ్ డ్రైవర్లు ఇరవై వేల డెబ్బై రెండు మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు ఆరు వేల నాలుగు వందల మంది ఉన్నారు. విశాఖపట్నం జిల్లాలో అత్యధికంగా ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది డ్రైవర్లకు లబ్ధి కలగనుంది. హామీ ఇవ్వకున్నా డ్రైవర్లకు లబ్ధి. వాస్తవంగా చూస్తే ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేలు అనే కార్యక్రమం పార్టీ మేనిఫెస్టోలో చెప్పలేదు. అయితే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం అమలు నేపథ్యంలో ఆటో డ్రైవర్లకు సాయం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తుంది. ఏ ఒక్క లబ్ధిదారు నష్టపోకూడదని సీఎం స్పష్టం చేయడంతో గతానికంటే ఆర్థిక సాయం పెరగడంతో పాటు లబ్ధిదారుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చాక వాహనదారులకు మేలు కలిగించేలా పనులు చేపట్టింది. గత ప్రభుత్వంలో ఉన్న రోడ్ల దుస్థితి కారణంగా ఆటో డ్రైవర్లు, వాహనదారులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. గుంతల రోడ్ల కారణంగా ఆటోలు, ఇతర వాహనాలు దారుణంగా దెబ్బతినేవి. వీటి రిపేర్ల ఖర్చు తడిసి మోపెడయ్యేది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ సమస్య నుంచి గట్టెక్కించింది. వెయ్యి కోట్లు ఖర్చు చేసి రోడ్ల మరమ్మతులు చేపట్టి సాఫీగా ప్రయాణం సాగేలా చేసింది. అంతేకాకుండా పాత వాహనాలపై గత ప్రభుత్వం భారీగా వేసిన గ్రీన్ ట్యాక్స్ను కుదించింది. నాడు ఇరవై వేలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ మూడు వేలకు తగ్గించి వాహనదారులకు పెద్ద మొత్తంలో ఉపశమనం కలిగించింది. దీంతో ఆటోలు, క్యాబ్లపై పెద్ద ఎత్తున భారం కలిగింది. ఫిర్యాదుల కోసం ప్రత్యేక వ్యవస్థ. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి పథకం అందేలా చేయాలని అధికారులకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు వెళ్లాయి. అర్హత ఉండి కూడా జాబితాలో పేరు లేకుంటే వారి సమస్యలను పరిష్కరించిన వెంటనే లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు ఏర్పాట్లు చేశారు. దీనికోసం ప్రత్యేకంగా ఫిర్యాదులు స్వీకరించేందుకు ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. వాట్సాప్ ద్వారా ఒక ప్రత్యేక గ్రీవెన్సీ హ్యాండ్లింగ్ సిస్టమ్ను కూడా అందుబాటులోకి తెచ్చింది. లబ్ధిదారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్, రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.